నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయానికి వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ శనివారం రోజున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగే నాగుల చవితి పర్వదిన ఏర్పాట్లను గురువారం శ్రీరామ వరప్రసాదరావు వెల్లడించారు. ఇరవై ఐదవ తేదీ శనివారం తెల్లవారుజామున రెండు గంటలకు అవనిగడ్డ శాసనసభ్యులు డాక్టర్ మండలి బుద్ధ ప్రసాద్ దంపతులు ఆలయ ఆవరణలోని నాగపుట్ట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు నాగపుట్ట దర్శనం కల్పిస్తామన్నారు. నాగుల చవితి పర్వదినం రోజున ఆలయానికి వచ్చే భక్తులకు క్యూ లైన్లు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడంతో పాటు మంచినీరు, మజ్జిగ, పిల్లలకు పాలు తదితర ఏర్పాట్లు దేవస్థానం తరపున చేపట్టినట్లు పేర్కొన్నారు. పంచాయతీ సహకారంతో పారిశుద్ధ్య, పోలీసుల సహకారంతో పార్కింగ్, విద్యుత్ శాఖ అధికారుల సహకారంతో నిరంతర విద్యుత్ సరఫరా, దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. నాగుల చవితి పర్వదినం రోజున నాగపుట్టలో పాలు పోసి శ్రీ స్వామి, శ్రీ అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులకు దాసరి శ్రీరామ వరప్రసాదరావు విజ్ఞప్తి చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ, గానపాటి నౌరూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మలు ఆలయంలోని నాగపుట్ట ప్రాశస్త్యాన్ని వివరించడంతో పాటు నాగపుట్టలో నాగుల చవితి పర్వదినం రోజున పాలు పోయడం వలన కలిగే ప్రయోజనాలను విపులంగా వివరించారు.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం నాగుల చవితి ఉత్సవం ఈ నెల ఇరవై ఐదున జరుగుతుంది. ఆ రోజు తెల్లవారుజామున గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ వారి దంపతులచే రెండు గంటల ముప్పై నిమిషాలకు పుట్టవద్ద పూజ జరుగుతుంది. తరువాత పంచామృతాభిషేకం జరుగుతుంది. వెంటనే భక్తులకు దర్శనం ఏర్పాటు చేయబడుతుంది. భక్ వచ్చే భక్తులకు అధిక సంఖ్యలో భక్తులు వస్తారని ఈ సంవత్సరం అంచనా. ఆ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం జరిగేటట్టుగా దేవస్థానం వారు ఏర్పాట్లు చేస్తున్నాం. ఇతర శాఖల సహకారంతో కూడా మేము మరింత పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ క్యూ లైన్లు కానివ్వండి, త్రాగునీరు కానివ్వండి, పారిశుధ్యం కానివ్వండి, వీటన్నిటి విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అదేవిధంగా పిల్లలకు, చిన్నపిల్లలకు పాలు ఏర్పాటు కూడా చేస్తున్నాము. భక్తులు క్యూ లైన్లో ప్రవేశించి పుట్ట మీదుగా స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతారు. లడ్డు ప్రసాదం తగినంత పరిమాణంలో భక్తులకు అందుబాటులో ఉంచుతాము. అదేవిధంగా పులిహార, ఉచిత ప్రసాదం కూడా ఉంటాయి ఆ రోజున.
ఆ రోజు తెల్లవారుజాము నుంచే మనకి భక్తులు రావటం ప్రారంభమవుతుంది కాబట్టి సుమారుగా సాయంకాలం వరకు కూడా, బాగా సంధ్యవేళ వరకు కూడా భక్తులు కొనసాగే అవకాశం ఉంది. వారికి కావలసినటువంటి అన్ని వసతులు కూడా, ఉదాహరణకి మన పారిశుధ్యానికి సంబంధించి పంచాయతీ వారి సహకారం, విద్యుత్తు అంతరాయం లేకుండా సరఫరా జరగటం, అలాగే విద్యుత్ సిబ్బందిని ఇక్కడ ఉంచుకోవటం దేవస్థాన ప్రాంగణంలో, అలాగే ఫైర్ సిబ్బందిని కూడా ఫైర్ ఎక్విప్మెంట్తో పాటు ఇక్కడ ఉంచటం, ఇటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశాం. అదేవిధంగా ఈ క్రౌడ్ మేనేజ్మెంట్కు సంబంధించి పోలీసు వారు వారి సహకారం ఎంతో అవసరం. ఈ వర్షాకాలం, ఈ వర్షాలు అధికంగా వస్తున్న ఈ తరుణంలో ఈ క్రౌడ్ మేనేజ్మెంటు, పార్కింగ్ విషయాల్లో భక్తులందరినీ కూడా దేవస్థానానికి, పోలీసు వారికి కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఆ రోజు భక్తులందరూ శ్రీ స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం నందు ఈ నెల కార్తీక మాసంలో వచ్చేటువంటి కార్తీక శుద్ధ చవితి రోజున నాగుల చవితి పర్వదినంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం ఇరవై ఐదవ తారీఖు శనివారం రోజున ఈ నాగుల చవితి పర్వదినం జరుపడానికి స్వామివారికి అనేక విశేషంగా అనుగ్రహమైనది. ఈ నాగుల చవితి రోజు ఎవరైనా పుట్టలో పాలు పోసుకుంటే రాహుకేతు దోషాలు ఉన్నవారు కానీ, అలాగే కుజ దోషాలు ఉన్నవారు కానీ, కాలసర్ప దోషాలు ఉన్నవారు కానీ వారి దోషాలు నివృత్తి అవుతాయని చెప్పిన నమ్మకంతో రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఈ స్వామివారి దేవాలయానికి ఇచ్చేసి నాగపుట్టలో పాలు పోసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ పుట్ట మేను ఇక్కడ స్వామివారిని అగస్త్య మహాముని ప్రతిష్ఠ చేయటం వలన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఇక్కడ సర్పరూపంలో ఉంటారు. ఈ సర్పరూపంలో కూడా స్వామివారు వల్మీకాన్ని ఏర్పాటు చేసుకొని, అంటే వల్మీకం అంటే పుట్ట, ఈ కలియుగానంత వరకు కూడా ఈ స్వామివారు ఇక్కడ భూలోకంలో స్వామివారు తపస్సు చేసుకుంటూ ఉంటారని ఆ వల్మీకంలో ఉన్నటువంటి స్వామివారిని అగస్త్య మహాముని ప్రతిష్ఠించడం జరుగుతుంది. అలాగే స్వామివారి దేవాలయం పక్కన నాగపుట్ట అనేది ఉంటుంది. ఈ నాగపుట్టలో ఆ రోజున ఎవరైనా సరే పాలు పోసుకుంటే వారి దోషాలు నివృత్తి అవుతాయన్న నమ్మకంతో ఆ రోజున వచ్చి పాలు పోసుకోవడం జరుగుతుంది. చిన్నపిల్లలకి చెవి దోషాలు ఉన్నవా, అలాగే పుట్టుగోగులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ స్వామివారి పుట్టలో పాలు పోసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం ఇరవై రెండవ తారీఖు నుంచి కూడా వచ్చే నెల ఇరవై తారీఖు వరకు స్వామివారి కార్తీక మాసం జరుగుతూ ఉంటుంది. ఈ నెల రోజులు కూడా స్వామివారి దేవాలయంలో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే నవంబర్ ఐదవ తారీఖు స్వామివారి కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం పూట ఏడు గంటలకి జ్వాలాతోరణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే నవంబర్ పద్దెనిమిదవ తారీఖు స్వామివారి లా కార్తీక మాసంలో మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి రోజున ఉదయం నుంచి కూడా రాత్రి ఏడు గంటల వరకు కూడా స్వామివారికి విశేషమైన అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఉదయం పది గంటలకి స్వామివారికి మహాన్యాస పారాయణ కార్యక్రమం, అలాగే పన్నెండు గంటలకు వివిధ రకాలైనటువంటి పళ్ళ రసములు, అలాగే నూట ఎనిమిది కేజీల విభూతితో స్వామివారికి చందనాభిషేకం కార్యక్రమం, విభూతాభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకి అనేక రకాలైనటువంటి పుష్పాలతో స్వామివారి లక్ష బిల్వార్చన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకి మహానివేదన, అలాగే ఆరు గంటల ముప్పై నిమిషాలకి పంచహారత కార్యక్రమాలతో స్వామివారి దేవాలయంలో విశేషంగా పూజలు జరుగుతాయి. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ నాగుల చవితి పర్వదినం, అలాగే కార్తీక మాసంలో వచ్చే పర్వదినాలు, అలాగే స్వామివారి మాస శివరాత్రి రోజున కూడా స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం నందు కార్తీక మాసం నాగుల చవితి పర్వదినం సందర్భంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ స్వామివారికి విశేషమైనటువంటి కార్యక్రమము జరపబడతాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషములకు గౌరవనీయులు అవనిగడ్డ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులచే ప్రప్రథమమైనటువంటి వల్మీక పూజ, నాగపుట్ట పూజ చేసి ఆ దంపతుల చేత స్వామివారికి ఆవు పాలు క్షీరములు పుట్టలో సమర్పించి తదుపరి గర్భాలయంలో ఉన్నటువంటి మూర్తికి విశేషమైనటువంటి పంచామృత అభిషేకములు గావించిన పిమ్మట భక్తులందరికీ కూడా నాగపుట్ట దర్శనం, అలాగే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనానికి అనుమతి ఇవ్వబడతాయి. మూడు గంటల దగ్గర నుంచి భక్తులందరికీ కూడా చక్కగా దర్శనానికి అవకాశం ఏర్పాటు చేశారు దేవస్థానం వారు. అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. విశేషించి నాగుల చవితి పర్వదినం నాడు, చవితి నాడు, మరునాడు వచ్చే పంచమి నాడు స్వామివారికి పుట్టలో ఎవరైతే ఆవు పాలు పోస్తారో వాళ్ళందరికీ కూడా వారి యొక్క కోరికన ధర్మబద్ధమైనటువంటి కోరికలు తరింపజేయడమే కాకుండా అనాదిగా వస్తున్నటువంటి రోగ రుణ బాధలు ఉంటాయి. కొంతమందికి చెవులు వినపడవు, అలాగే కొంతమందికి చూపు మందగిస్తుంది, కొంతమందికి రుణ బాధలు రోగ బాధలు ఉంటాయి. ఇటువంటి రోగ రుణ బాధలన్నీ కూడా స్వామివారి నాగపుట్ట వద్ద ఆవు పాలు ఎవరైతే నాగుల చవితి పర్వదినం నాడు సమర్పిస్తారో వాళ్ళందరికీ కూడా పుట్టాకళ్ళన్నీ ఉంటాయి. ఆ పుట్టాకళ్ళు స్వామివారి పుట్టలో వేస్తారు. అలాగే వాళ్ళందరికీ కూడా అటువంటి దోష పరిహారం అయ్యి వాళ్ళందరూ కూడా శ్రేయోదాయకమైనటువంటి ఫలితములు పొందుతారని చెప్పి మన యొక్క శాస్త్రవచనం. విశేషించి గర్భాలయంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనాన్ని ఆ రోజు ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా శ్రేయస్సు కలుగుతుందని చెప్పి మన యొక్క ఇతిహాస పురాణాల ద్వారా తెలియబడుతోంది. ఎందుకంటే విశేషించి మోపిదేవి దేవాలయం కలియుగాంతం వరకు గర్భాలయంలో వల్మీకంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు తపస్సు చేసుకుంటూ ఉంటారు. పంచాక్షరి చేసుకోవలసిందని చెప్పి పార్వతీదేవి ఆనతి. అప్పటి నుండి ఆయన ఇక్కడ కలిమి కలియుగాంతం వరకు ఉంటున్నట్టుగా ఉన్నట్టుగా మనకి గోచరిస్తోంది. ఆ వల్మీకంలో ఉన్నటువంటి పుట్టలో ఉన్నటువంటి నాగలింగాన్ని ఏదైతే మనం చూస్తున్నామో ఇప్పుడు గర్భాలయంలో, అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లింగం, శివలింగం కాదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు పంచాక్షరి జపిస్తున్నారు కాబట్టి తద్రూపంలో స్వామి మనకి దర్శనమిస్తున్నారు. అగస్త్యుల వారి చేత ప్రప్రథమంగా సేవింపబడినటువంటి లింగం. అటువంటి మహత్తరమైనటువంటి లింగాన్ని, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లింగాన్ని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళందరూ కూడా తరిస్తారు. విశేషించి గర్భాలయంలోంచి స్వామి నాగపుట్టలోంచి సర్పరూపంలో దేవాలయ ప్రాంగణంలో సంవత్సరంలో ఒకటి రెండు పర్యాయాలు దర్శనమిస్తూ ఉంటారు. గర్భాలయం పక్కన దక్షిణ పక్కన నాగపుట్ట ఉన్నది కదా, ఆ నాగపుట్టకి గర్భాలయానికి దారి ఉన్నది కింద, ఆన్ the way ఉంది కింద. కాబట్టి గర్భాలయంలోకి అందరూ వెళ్ళకూడదు కాబట్టి నాగపుట్టలో పాలు, చిమ్మిరి, చలివిడి ఇత్యాది వస్తువులందరూ కూడా నాగ నాగుల చవితి పర్వదినం నాడు భక్తులందరూ కూడా స్వామిని సేవించడం అనాదిగా వస్తున్నటువంటి వేద ధర్మం. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మళ్ళీ సంవత్సరానికి మనం పొందుతాం. కాబట్టి నాగుల చవితి పర్వదినాన్ని భక్తులందరూ కూడా విశేషంగా జరుపుకుని శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కృపా కటాక్ష వీక్షణను పొందవలసిందిగా కోరుతున్నాం.